నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీరామ్. ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు మార్చి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు. ఈ ఒక మాసంలో గ్రహ సంచారాన్ని గమనిద్దాం. రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనంలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ ఒక మాసంలో మార్చు పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. అలానే సూర్యుడు మార్చు పదహైదవ తేదీ వరకు ఆయన కుంభంలో సంచారం, మార్చి పదహైదవ తేదీ ఆయన కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఇక శుక్రుడు మార్చి రెండవ తేదీ కుంభం నుంచి మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక బుధుడు ఈ ఒక మాసంలో అంటే మార్చు ఒకటవ తేదీ నుంచి మార్చు ఇరవై ఒక్కవ తేదీ వరకు కూడా ఆయన వక్రించి కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. మార్చ్ ఇరవై ఒక్కవ తేదీ ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశి వాళ్ళకి అంటే మేషాది పన్నెండు రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు చూసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక చిన్న ఒక చిన్న సజెషన్ అండి. ఈ గోచార ఈ గోచార ఫలితాలు మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి గ్రహాల రాశి మార్పులని బట్టి మనం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే గోచారంలో గ్రహాలు మనకి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్తూ ఉంటారు. రాహుతో కలుస్తుంటారు, శనితో కలుస్తూ ఉంటారు, అలానే గ్రహణం కూడా వస్తూ ఉంటుంది. సో ఇది ఇది నిత్యం జరిగే ప్రాసెస్ ఇది. అయితే ఈ గోచారంలో అంగారక యోగము, మీరు తమ్నెల్ చూస్తూ ఉంటారు, అంగారక యోగము, బుధాదిత్య యోగము. ఈ రాశుల వాళ్ళకి ఈ ఒక మాసంలో బుధాదిత్య యోగము, అలానే ఈ రాశుల వాళ్ళకి అంగారక యోగము. ఈ రాశుల వాళ్ళు ఈ ఈ ఒక సంవత్సరం వాళ్ళ జీవితమే ఇంకా అంతా అయిపోతుంది, లేదా కోట్లు సంపాదిస్తారు. అలానే ఈ రాశుల వాళ్ళకి మహాలక్ష్మి యోగం పట్టబోతుంది. ఇలాంటి తమ్నెల్ మీరు చూస్తూ ఉంటారు. ఇవి కేవలం వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి మాత్రమే చేస్తున్న ఒక ప్రయత్నము. ఎవరు కూడా వాస్తవాన్ని చెప్పట్లేదు.
గోచారంలో అలా రూచక యోగం కానీ, మహాలక్ష్మి యోగం కానీ, బుధాదిత్య యోగం కానీ, గజకేసరి యోగం కానీ ఇవన్నీ ఏది వర్తించవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ జాతక రీత్యా ఏ గ్రహ స్థానాలు ఎక్కడెక్కడ, ఏ గ్రహాలు ఎక్కడెక్కడ స్థానాలను బట్టి ఉంటారో, ఆ గ్రహ దశలు ఏవి జరుగుతూ ఉంటాయో వాటికి సంబంధించిన ఫలితాలే మీరు చూస్తూ ఉంటారు. మరి ఎందుకండి రాశి ఫలితాలు చెప్పుకోవడము అంటే, చూడండి, ఇప్పుడు కుజ మహాదశ ఎవరికైనా జరుగుతూ ఉంటుందని తెలుసుకుందాం. ఒక ఎగ్జాంపుల్, కుజ మహాదశ ఎవరికో ఒక వ్యక్తి జాతకంలో జరుగుతూ ఉంది. ఇప్పుడు కుజుడు గోచారంలో ఎక్కడికి వెళ్తున్నాడు? రాహుతో కలుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక మాసంలో కుంభరాశిలో కుజుడు రాహుతో కలుస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. కుజ మహాదశ జరుగుతూ ఉంటుంది, రాహుతో కలుస్తున్నాడు. సో ఈ అపాయకారి వృత్తి ఎవరైతే చేస్తూ ఉంటారో, మిషనరీ ఎక్విప్మెంట్స్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, సో అలాంటి వాళ్ళు చాలా కేర్ తీసుకోవాలి. ఇప్పుడు శుక్ర మహాదశ ఎవరికైనా జరుగుతూ ఉంటుందని తెలుసుకుందాం. శుక్ర మహాదశ ఎవరికొకరికి జరుగుతూ ఉంటుందని అనుకుందాం. శుక్రుడు ఇప్పుడు మీనరాశిలో ఈ యొక్క మాసంలో మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తూ ఉంటాడు. మీనరాశి ఉచ్చస్థానము. సో వాళ్ళకి శుక్ర మహాదశ జరుగుతూ ఉంది. వాళ్ళ జాతకరీత్యా శుక్రుడు ఏ స్థానంలో అయినా ఉండ ఉండనివ్వచ్చు. బట్ ఈ మాసంలో ఆయన మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంచెం శుక్రుడు ఈ జాతకులకు కొంచెం యోగిస్తాడు. శుక్రదశ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాలకి వెళ్తూ ఉంటారో ఆ స్థానాలకి బట్టి ఫలితాలు అనేది వాళ్ళకి మిశ్రమంగా ఉంటుందా లేదా చాలా యోగించే విధానంగా ముందుకు సాగుతుందా అది మనకు అర్థమవుతుంది. సో గోచారంలో అలాంటివి ఏది వర్తించదు. సో ఇది అర్థం చేసుకోండి. అలానే ప్రతి దానికి హోమాలు ఉంగరాలు వేసుకుంటే మన జాతకాలు మారిపోతాయి, మన కర్మ తగ్గుతుంది. This is completely fake sentence. ఎంతసేపటికి కూడా మన జాతక రీత్యా ఉన్న గ్రహ దోషాలకి మనమే స్వతహా కష్టపడి ప్రయత్నపూర్వకంగా కొన్ని పరిహారాలు రోజు పాటిస్తూ వెళ్తే చాలండి, ఇంకా వేరే అవసరం లేదు. అంతెందుకండి, ఓం నమ శివాయ నమ శివాయ రోజు పొద్దున్నే వెయ్యి సార్లు చదువుకోండి చాలు, ఇంకా మీకు వేరే అవసరం లేదు. సో గోచారంలో బుధాదిత్య యోగము, మహాలక్ష్మి యోగము ఇవన్నీ ఉండవు, వర్తించవు. దీన్ని గుర్తించండి, ఇది ఫ్యాక్ట్. జాతకరీత్యా ఉంటే అది మీకు వర్తిస్తుంది. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు కూడా ఉండవు.
సో కొంచెం ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి, వాస్తవాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓ ఇది ఇది అంతే, అవసరం లేదు. జ్యోతిష్యంలోనే ఎక్కువ దాంట్లోనే కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతూ దాంట్లోనే మునిగిపోకండి. ప్రతిదాన్ని కూడా పరీక్షించి మీరు ముందుకు సాగండి. ఒక టెస్ట్ పెట్టండి, ఇది కరెక్టా రాంగ్ అని. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు మార్చి మాసంలో మేషరాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో మేషరాశి వాళ్ళకి శుక్రుడు యోగిస్తున్నాడు, బుధుడు యోగిస్తున్నాడు, రాహు యోగిస్తున్నాడు, కుజుడు కూడా యోగిస్తున్నాడు. మార్చి పదహైదవ తేదీ వరకు మాత్రమే సూర్యుడు యోగిస్తున్నాడు. అలానే మార్చి పదకొండవ తేదీ నుంచి ఏదైతే గురువు గారు వక్ర త్యాగం అనేది చేస్తున్నారు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఈ ఒక మాసం పూర్తి కూడా ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక విషయాలలో చాలా వంత వరకు అభివృద్ధి సాధిస్తారు. అలానే ఉద్యోగ విషయాలలో ఉన్న ఒత్తిడులు తగ్గడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. గత మాసంలో చాలా వరకు మీకు ఉద్యోగంలో ఉద్యోగ విషయాల్లో చాలా ఒత్తిడులు ఎదుర్కొన్నారు, చాలా స్ట్రెస్కి గురి అయ్యారు. అయితే ఈ ఒక మాసం నుంచి కొంచెం ఆ ఉద్యోగంలో ఉన్న స్ట్రెస్ తగ్గుతుందండి. ఆర్థిక విషయాలలో రావాల్సిన డబ్బులు మీకు చేతికి అందడం లాంటిది. అలానే ముఖ్యంగా ఈ ఒక సమయంలో ఎక్కువ జర్నీస్ చేయడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఈ ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం అనేది ఈ లగ్జరీ కోసం, మన సుఖాని కోసం ఖర్చు పెట్టే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా బట్టలు కొనుక్కో కొనుగోలు చేయొచ్చు, లేదంటే ఎక్కువ ఎక్కడైనా జర్నీస్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా మంచి మంచి భోజనాలు చేయొచ్చు, లేదంటే ఏదైనా వేడుకలకు హాజరయ్యే సూచనలు, ఇలాంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే మా మన మానసిక సుఖానికి ఇచ్చే ఆద్యత వేరు, శారీరక సుఖానికి ఇచ్చే ఆద్యత వేరు. అంటే ఇక్కడ పన్నెండవ స్థానంలో శుక్రుడు సంచారం అనేది శారీరక సుఖాని కోసం మీరు ఎక్కువగా తపిస్తున్నారు అని అర్థం. అంటే మంచిగా ఉండాలి, మంచి బట్టలు వేసుకో వేసుకోవాలి, మంచిగా భోజనాలు చేయాలి, తిరగాలి, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇన్కమ్ వస్తూ ఉంటుంది, అలానే కొంచెం ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి ఈ ఒక సమయంలో. అది ఆ ఖర్చులు ఎలాంటివి అంటే మీ శారీరక ఒక సౌఖ్యానికి ఖర్చు పెట్టే ఆస్కారాలే ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్లు తగ్గుతుంది, ఆర్థిక విషయాల్లో లోటు ఉండదు, రావాల్సిన డబ్బు మీకు చేతికి అందడానికి అవకాశాలు ఉంటాయి.
అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు చాలా అభివృద్ధిదాయకంగా ఉండబోతుంది. ఇన్ని రోజులు ఉన్న కమ్యూనికేషన్లో ఏదైతే ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తూ ఉంటారో అవన్నీ తగ్గుతాయి. తండ్రితో ఉన్న ఆ విభేదాలు తగ్గుతాయి. అలానే సోదరులతో ఉన్న ఆ విభేదాలు తగ్గుతాయి. అలానే దూర ప్రయాణాలు, జర్నీస్ చేయడానికి అవకాశాలు నిండుగా కనిపిస్తూ ఉంటాయి. అలానే ముఖ్యంగా ఎవరైతే చదువుకున్న విద్యార్థులకు కొంచెం చదువు చదువుల పట్ల కాన్సన్ట్రేషన్ పెరగడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా మీకు శుభయోగాలు ఉన్నప్పటికీ కూడా ఈ కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తూ పంచమాన్ని చూ చూస్తూ ఉంటాడు. మార్చి పదహైదవ తేదీ తర్వాత పంచమాధిపతి అయిన సూర్యుడు పన్నెండవ స్థానంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అది బిజినెస్ పరంగా కావచ్చు, ఏదైనా ఆర్థిక విషయాల్లో కావచ్చు, ఎవరైనా డబ్బు అడగగానే ఇవ్వడము, లేదన్నా ఏదైనా షూరిటీ సంతకాలు వేయడము, లేదంటే ఆలోచించకుండా పెట్టుబడి పెట్టడం లాంటిది, ఇలాంటివన్నీ చేస్తే నష్టాలు వచ్చే సూచనలు కూడా నిండుగా ఉంటాయండి. ఎందుకంటే పంచమాధిపతి ముఖ్యం. పంచమాధిపతి పన్నెండవ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. పైగా పంచమ స్థానంలో కేతు, తర్వాత కుజుడు లాభస్థానంలో ఉన్నప్పటికీ బుధుడు కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సో అన్ని అన్ని రకాలుగా సౌకర్యం ఉన్నప్పటికీ కూడా మేషరాశి వాళ్ళకి ఇక్కడ ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం అనేది మీకు మంచిది కాదు. ముఖ్యంగా ఈ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాలలో, అది షేర్ మార్కెట్లో కావచ్చు, లేదా ఏదైనా బిజినెస్ పరంగా కావచ్చు, లేదా ఎవరైనా డబ్బు అడిగారని అక్కడ వెళ్ళి ఇవ్వడం రా ఇవ్వడం లాంటిది, లేదా షూరిటీ సంతకం పెట్టడం ద్వారా కొన్ని విషయాలలో నష్టపోయే సూచనలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగ విషయాలు బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతారు. కమ్యూనికేషన్లో ఆ ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. గురువు వక్రత్యాగం చేస్తున్నాడు కాబట్టి ఇలాంటి శుభయోగాలు ఉన్నప్పటికీ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం ప్రయత్నం చేస్తే మీకే ఇబ్బంది. ఇక ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా రోజు విష్ణు ఆరాధన చేయడం అనేది చాలా మంచిది. అలానే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణము, అలానే స్కంద హోమం లాంటిది జరిపించుకోవడము మంచిది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.